Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అన్ని వీడియోస్ నేను చేసిన ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, నచ్చితే చాలామందికి షేర్ చేయండి. సో ఎన్నో వ్యూస్ వస్తున్నాయి, ఎంతోమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you very much subscribers అందరికీ. మరి కామెంట్స్ పెడుతున్నారు, అన్న చాలా మంచి ఇన్ఫర్మేషన్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, చాలా యూజ్ అవుతుంది మాకు. ఎందుకంటే కొత్త ఫండ్స్ గురించి వీడియోస్ చేయమని, ఇంకా చేయండి చేయండి అని అంటున్నారు. మనం ఖచ్చితంగా చేస్తాము. ఎవ్రీ మంత్ మనము కొత్తగా కంపెనీలు బట్టి, అంటే మంచి కంపెనీ, ఎందుకంటే ఇప్పుడు మీరు ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్కటి అది మీకు బాగుండాలి, నాకు బాగుండాలి, కంపెనీ కూడా బాగుండాలి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము చేస్తాము. సో రిస్క్ అనేది అందరికీ తెలుసు అండి. రిస్క్ గురించి ఎవరికి తెలియదు చెప్పండి. సో రిస్క్ అనేది mutual funds కానీ sharemarket అనేది రిస్క్ ఉంటుంది. ఎందుకంటే స్టాక్ మార్కెట్ స్టాక్ మార్కెట్లో, స్టాక్ ఎక్స్చేంజ్లో అది ట్రేడ్ కావాలి కాబట్టి. సో మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ కూడా mutual funds ఒక ఫండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంటుంది. కంపెనీల మీద ఇన్వెస్ట్ చేస్తారు, చేసి వచ్చే లాభాన్ని మనకి ఇస్తూ ఉంటారు. కొంచెం ఎక్స్పెండిచర్ కొద్దిగా తీసుకొని ఇస్తూ ఉంటారు అన్నమాట. సో ఎక్స్పాన్షన్ రేషియో అంటారు. సో రిమైనింగ్ మార్కెట్లో భారీగా ఏదైనా ఒడిదుడుకులు జరగకపోతే సేఫ్గానే ఉంటాయి, లేదంటే కొంచెం అటు ఇటు అప్ అండ్ డౌన్స్ అవుతాయి, మళ్ళీ మళ్ళీ రైజ్ అవుతాయి. ఇప్పుడు కరోనా టైంలో చాలా షేర్లు, చాలా చాలా mutual funds ఒక ట్వంటీ పర్సెంట్ కరెక్షన్ జరిగింది, మళ్ళీ అన్నీ రికవర్ అయ్యాయి. యాక్చువల్గా ఒక సబ్స్క్రైబరు నాకు ఒక విషయాన్ని చెప్పాడు అనమాట. కరోనా టైంలో సార్ నేను ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ భయపడి తీసేసుకున్నాను సార్ అని. తీసేసుకున్న తర్వాత ఒక నెల రెండు నెలలకి బాగా రికవరీ స్టార్ట్ అయిందనమాట మ్యూచువల్ ఫండ్లో. సో ఇలాగ ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో ఉన్నారంటే మీకు తక్కువలో అలాట్ అవుతుంది, ఎక్కువలో అలాట్ అవుతుంది ఫండ్. ఓకే, ఒకవేళ బాగా పడిపోయినప్పుడు మార్కెట్ యూనిట్ వాల్యూ తక్కువ ఉన్నప్పుడు తక్కువలో అలాట్ అవుతుంది, ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ అలాట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక యావరేజ్ అనేది మీకు క్రియేట్ అవుతుంది. లంసమ్ అయినప్పుడు ఏమవుతుందంటే మనం ఒక్కసారి ఇన్వెస్ట్ చేసింటాం కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పెరిగినప్పుడు ఎప్పుడైనా కరెక్షన్ జరిగితే అరే మైనస్ అయింది అంటే తగ్గింది అని అనిపిస్తుంది, మళ్ళీ రికవర్ అవుతుంది. ఒకవేళ ఆ టైంలో మళ్ళీ మనం ఏదైనా యావరేజ్ చేసుకొని మనం ఏదైనా ఫండ్ యాడ్ చేసుకోగలిగితే మళ్ళీ మనకు సేమ్ సిప్, అది కూడా సిప్ లాగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు సిప్ అయినా కూడా వాళ్ళు ఫండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఎవ్రీ మంత్ మన అకౌంట్లో బ్యాంక్ అకౌంట్ కట్ అయ్యి అది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ అప్పుడు ఉన్నటువంటి యూనిట్ వాల్యూ ప్రకారం ప్రకారం ఎన్ఏ వాల్యూ ప్రకారం మీకు అలాట్మెంట్ జరుగుతుందన్నమాట. ఓకే, సో లంసమ్ అయితే మీరు తెలివిగా, అంటే మీరు ఇప్పుడు సపోజ్ పది రూపాయలు కొన్నారనుకోండి, ఒక ఆరు నెలల తర్వాత పది రూపాయల పదమూడు రూపాయలు అయింది అనుకోండి యూనిట్ వాల్యూ ఎన్ఏవి. మళ్ళీ ఆ రోజు ఏదైనా కరెక్షన్ జరిగితే పదకొండు రూపాయలకి వచ్చింది అనుకున్నాం, అంటే పదమూడు రూపాయలకి వెళ్ళి పదకొండు రూపాయలకి వచ్చింది అనుకున్నాం, మళ్ళీ అక్కడ కొనవచ్చు మీరు పదకొండు రూపాయలు. ఎందుకంటే ఓపెన్ ఎండెడ్ స్కీమ్స్ ఎట్లా అంటే మీరు కొనవచ్చు అనమాట. సో కొన్ని ఒకవేళ సపోజ్ అప్పుడు లంసమ్ స్టాప్ చేశారు అనుకున్నాం, ఇప్పుడు అలాంటి విషయాలు కూడా తెలుస్తున్నాయి. మరి కొన్నిసార్లు లంసమ్ అనేది ఉండవు. ఒకసారి లంసమ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇప్పుడు హెచ్డిఎఫ్సి డిఫెన్స్ ఫండ్ ఉంది, లంసమ్ లేదు, స్టాప్ అయింది, ఓన్లీ సిప్పే తీసుకుంటున్నారు. హెచ్డిఎఫ్సి రియాలిటీ ఫండ్ సిప్పే తీసుకుంటున్నారు, లంసమ్ లేదు. మీరు ఇప్పుడు మొదట మనము లాంచ్ అయినప్పుడు మనము ప్రారంభంలో అప్లై చేసుకున్నప్పుడు లంసమ్ అనేది అలాట్ అవుతుంది, తర్వాత సిప్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ మీరు సిప్ బుక్ చేసుకోవచ్చు. అంటే మార్కెట్ కరెక్షన్ ఏదైనా జరిగి డౌన్ అయినప్పుడు సిప్లో ఎంటర్ కావచ్చు. సిప్లోకి ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు యావరేజ్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి మీరు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాని గురించి సపరేట్ ఒక వీడియో చేస్తాను. సో ఇంకా కొంతమంది కొన్ని డౌట్స్ వస్తున్నాయి, ఆ డౌట్స్ని క్లారిఫై చేయాలని నేను అనుకుంటున్నా. సో ఎంత ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే లంసమ్ ఎంత ఇన్వెస్ట్ చేయొచ్చు అని అడుగుతున్నారు. ఎంత అయినా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే మీ ఆదాయంలో సెవెంటీ పర్సెంట్ వరకు, అంటే థర్టీ పర్సెంట్ మీ ఎక్స్పెండిచర్ అనుకుంటే, మీ ఖర్చులు అనుకుంటే, రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ అంటే ఒక సపోజ్ ఉదాహరణకి లక్ష లక్ష రూపాయల ఆదాయం వస్తుంది అనుకోండి నెలకి, ముప్పై వేలు మీ ఖర్చులు, డెబ్బై వేల రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే ఇదే మ్యూచువల్ ఫండ్సే కాదు, ఇక్కడే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అంటే మీ మీ యొక్క ఆదాయ వనరు, తర్వాత మీ ఖర్చులు, మీ ఇన్కమ్ ట్యాక్స్ పరిమితి, అంటే ఇన్కమ్ ట్యాక్స్ మీకు ఎంత మీకు ఇన్కమ్ ట్యాక్స్ లెవెల్స్ ఉన్నాయో దాన్ని బట్టి మీరు ఇన్వెస్ట్మెంట్స్ అంటే మీకు ఈ రిటర్న్స్ వస్తుంది కాబట్టి క్యాపిటల్ గెయిన్స్ ఉంటాయి, దీంట్లో లాభాలు ఉంటాయి. సో తర్వాత ఎగ్జామ్షన్ కూడా, అంటే వన్ ల్యాక్ ఇన్కమ్ వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది మీకు. సో ఇలాగ కూడా మీరు దాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఫిఫ్టీ థౌసండ్సా, వన్ ల్యాక్, టూ ల్యాక్ అనేది మీ వ్యక్తిగతము, మీకున్నటువంటి డబ్బును బట్టి. మినిమం వచ్చేసి మనకు ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ పెట్టింటారు అనమాట. మినిమం ఫైవ్ థౌసండ్, మ్యాక్సిమం ఎంతైనా. సో తర్వాత సిప్ అనేది మినిమం థౌజండ్ రూపీస్ నుంచి కూడా చేసుకోవచ్చు అనమాట. So minimum thousand five hundred thousand కూడా చేయొచ్చు. ఎవ్రీ మంత్ కటింగ్ ఎంతైనా పెట్టి చేసుకోవచ్చు అనమాట. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకు చాలామంది కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, ఇన్వెస్ట్ చేయడానికి వాళ్ళు కూడా ఎలాగా ఏంటి అని అడుగుతున్నారు. సో ఇప్పుడు ఇంతకుముందు చేసిన Tata ఏమైతే Tata mutual funds ఉన్నాయో, మ్యూచువల్ ఫండ్స్ సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్, పెద్ద పెద్ద డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అక్కడక్కడ ఏఎంసీస్ ఉన్నాయి. అంటే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీస్ అనమాట, మ్యూచువల్ ఫండ్స్ని చేసేటివి కొన్ని చోట్ల లేవన్నమాట. లేకపోయినా పర్లేదు, మనం ఆన్లైన్లోనే చేయొచ్చు అనమాట. అంటే మీరు నన్ను అప్రోచ్ అయితే నేను నేను ఆన్లైన్లోనే ఇక్కడే నా యొక్క సిస్టమ్ వెబ్సైట్లో మనం డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్, పాన్ నెంబరు, మీ డీటెయిల్స్ చెప్పినట్లయితే నేను లాగిన్ అయ్యి మీకు Payment mode mode of payment మీరు యూపీఐ ద్వారా చేయొచ్చు మనము, లేదంటే నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చేయొచ్చు అనమాట. అంతా కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. డైరెక్ట్గా Tata మ్యూచువల్ ఫండ్ సైట్లోనే చేస్తాము. సో ప్రతి ఒక్కటి మీకు మెసేజెస్ వస్తాయి, ప్రతి ఒక్కటి మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తేనే మీకు అమౌంట్ కట్ అవుతుంది. సో ఈ ట్వంటీ టూ లోపలనే, అంటే ఈ మంత్ ట్వంటీ టూ లోపలనే మీరు చేసుకోవాలి. అంటే ఒక త్రీ ఫోర్ డేస్ ముందే చేసుకోవాలి. ఈరోజు మనకు ట్వెల్త్ డేట్, అంటే ఇంకా ఎన్ని ఎన్ని రోజులు ఉంది మనకి, టెన్ డేస్ ఉంది. ఆ రోజు చివరి రోజు చేసే కంటే ఏదో ముందుగానే ఎవరైనా కానీ చేసుకోవాలంటే చేసుకోండి. నేను ఖచ్చితంగా మీకు సర్వీస్ ఇస్తాను. ఒకవేళ మీరు హైదరాబాదు, తర్వాత కరీంనగరు, ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి చాలామంది మన తెలుగు వాళ్ళు, మన సహోదరులు, మన కుటుంబీకులు, మన సబ్స్క్రైబర్స్ కూడా చేస్తున్నారు. చాలా సంతోషం అండి. మరి అయితే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు ఆఫీసు. అయినా కూడా మీకు పర్లేదు, నేను ఆన్లైన్ సర్వీస్ అయితే మీకు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా, టెన్షన్ పడద్దండి. తర్వాత వచ్చేసి మనము ఇంకా మీకు వచ్చే డౌట్స్ అన్నీ కూడా నేను ఎప్పుడన్నా ఒకసారి లైవ్ చేద్దాము. ఎందుకంటే ఆ లైవ్లో మీరు ఏదైనా అడిగితే ఏమైనా స్పాట్లో నేను చెప్పడానికి I'm ready to tell you everything. So live చేద్దాం ఒకసారి, కొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా కానీ మ్యూచువల్ ఫండ్ ఉంచినటువంటి ఏదన్నా బుకింగ్ చేసుకోవడమా లేకపోతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాల్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను నేరుగా, మీకు ఏదైనా సమాధానాలు చెప్తాను. మీరు ఇన్వెస్ట్ చేసినా చేయకపోయినా కూడా మీకు నాకు చేతనైనంత వరకు మీకు నేను హెల్ప్ చేయడానికి, అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you very much. Bye.